నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ యొక్క పార్టీ ఎలా నడుస్తుంది ఏంటి అనంటే RSS VS NON-RSSగా మారిందా లేకపోతే అసలు ఏం జరుగుతుంది బీజేపీ పార్టీలో అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అంటే ఒక పక్క చూస్తే ఎలా అనిపిస్తుందంటే నిజంగానే RSS VS NON-RSSగా మారింది అనే విషయం అయితే ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమైంది. అంటే ఇప్పుడు అలాంటి ఒక సిచ్యువేషన్ అయితే క్రియేట్ అయింది. మరి ఎందుకు అంటారా? ఈటలను శత్రువుగా చూస్తున్న సాటి నేతలు, స్నేహహస్తం చాచిన అందుకొని వైరివర్గం, జనాల్లో ఉండే నేత, రాష్ట్ర వ్యాప్తంగా పలుకుబడి, వాటితోనే సంఘ్ బీజేపీ నేతలకు గుబులు, రాష్ట్ర పగ్గాలిస్తే తమకు అందడని డౌట్, అందుకే కమ్యూనిస్టు నేపథ్యంతో ప్రస్తావనకు, దాన్ని చూసి అధ్యక్ష పదవి రానవ్వకుండా అడ్డు, గతంలో dk aruna అవకాశాలకు గండి, నాగం జనార్దన్ రెడ్డికి అదే భంగపాటు, కొండ విందుకు రాని బండి kishan reddy, ఐక్యత చాటుకునేందుకే వలస నేతల భేటీ. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్క అంశం ఒక్కొక్కటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈటలకి శత్రువుగా మారుతున్న సాటి నేతలు, అంటే సొంత పార్టీలోనే నేతలే ఆయనకి శత్రువులా మారుతున్నారు లేకపోతే ఏంటి అనేది. నెక్స్ట్ స్నేహమస్తం చాటినా కూడా అది అందుకోలేకపోతున్నారు. జనాలలో ఉండే నేత ఎవరు? ఈటల అనునిత్యం జనాలలో ఉంటూ జనాలలోనే తిరుగుతూ ఉంటారు. మరి అదే ఆ పాపులారిటీ వల్లనే వాళ్ళకి బీజేపీ నేతలకి గుబులు పుడుతుందా మరి ఏంటి? అండ్ తర్వాత రాష్ట్ర పగ్గాలు ఇస్తే తమకు అందడని డౌట్. సో రాష్ట్ర పగ్గాలు ఇస్తే మా మాట ఎక్కడ వినరో అని చెప్పి వీళ్ళు భయంతోనున్నారు. అందుకని చెప్పి కమ్యూనిస్ట్ నేపథ్యం గురించి ప్రస్తావన తీసుకెళ్లడం జరిగింది. అండ్ ఆ కమ్యూనిస్టుని చూపించే అధ్యక్ష పదవి రానివ్వకుండా ప్లాన్ చేశారు అని చెప్పి కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. మరి అది కాకుండా గతంలో కూడా, ఇది ఇప్పుడే కాదు, గతంలో కూడా dk అరుణకి రావాల్సిన అవకాశాలను కూడా రానివ్వకుండా చేశారు గతంలో. ఇది కొత్త కాదు, ఇది ఈ రోజే కొత్తగా జరుగుతుందైతే కాదు, గతంలో కూడా ఇలాంటివి ఎన్నో జరిగాయి. దానికి ఉదాహరణగా dk aruna గారిని చూపించవచ్చు. అండ్ తర్వాత నెక్స్ట్ నాగం జనార్దన్ రెడ్డిని కూడా, ఇద్దరిని కూడా చూపించవచ్చు. అండ్ రీసెంట్గా ఢిల్లీలో కొండ విశ్వేశ్వర రెడ్డి వాళ్ళ ఇంట్లో అందరూ విందుకి కలిస్తే అందరు ఎంపీలందరూ కూడా వెళ్ళడం జరిగింది. కానీ ఇద్దరు మాత్రం వెళ్ళలేదు, కేంద్ర మంత్రులు ఇద్దరు కూడా వెళ్ళలేదన్నమాట. ఎవరు అనంటే bandi sanjay అండ్ kishan reddy ఇద్దరు కూడా వెళ్ళకపోవడము, అసలు వీళ్ళిద్దరు ఎందుకు వెళ్ళలేదు అనేది కూడా ఒక డౌట్ ఉంది. అండ్ ఇంకొకటి, ఐక్యత చాటుకునేందుకే వలస నేతల భేటీ. సో ఇప్పుడు ఎవరైతే ఎంపీలు అక్కడ కొండ విశ్వేశ్వర రెడ్డి ఇంటికి వెళ్ళారో వాళ్ళందరూ కూడా బయటికి నుంచి వచ్చిన వాళ్ళే, అంటే పాతగా ఎప్పటి నుంచో బీజేపీలో కంటిన్యూ అవుతున్న వాళ్ళు కాదు, వాళ్ళందరూ కొత్తగా బీజేపీలో చేరిన వాళ్ళు కావడం ఇక్కడ మనము గమనించుకోవాల్సి ఉంటుంది. మరి అసలు ఏం జరుగుతుంది బీజేపీ పార్టీలో అనేది అయితే చూడాలి. తెలంగాణ బీజేపీ రెండు వర్గాలుగా చీలిపోయిందా అంటే జరుగుతున్న పరిణామాలు అవుననే చెప్తున్నాయి. ముఖ్యంగా వివిధ పార్టీల నుంచి బీజేపీలో చేరిన నేతలను మొదటి నుంచి పార్టీలో కొనసాగుతున్న నేతలు పొసగనివ్వకపోవడం లేదన్న వాదన గట్టిగానే వినిపిస్తుంది. ఇతర పార్టీల నుంచి బీజేపీలోకి వచ్చిన వారు మళ్ళీ ఏదైనా పార్టీలోకి వెళ్ళిపోతున్నారన్న అనుమానాలు పెట్టుకున్న కట్టర్ బీజేపీ నేతలు వలస నేతల పట్ల అనుచితంగా స్పందిస్తున్నారని, వారికి పార్టీ పగ్గాలు అందకుండా జాగ్రత్త పడుతున్నారని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. సో ఇక్కడ ముందుగా బయటి నుంచి వచ్చి వేరే పార్టీ నుంచి వచ్చి బీజేపీలో జాయిన్ అయిన నేతలని వాళ్ళని సరిగ్గా చూడట్లేదు అని చెప్పి ఎప్పటి నుంచో వస్తున్న అనుమానాలు అయితే ఉన్నాయి. మరి దానికి ఉదాహరణగా ఏంటిది అని అంటే వాళ్ళు చూపించేది, అందుకే రాష్ట్ర పగ్గాలని కొత్తగా వలస వచ్చిన వాళ్ళకి ఇవ్వట్లేదు, అందుకే ఇవ్వట్లేదా అని చెప్పి కూడా ఒక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అండ్ కట్టర్ బీజేపీ నేతలే ఈ ఆపుతున్నారు, దక్కనివ్వట్లేదు వాళ్ళకి ఎలాంటివి అని కూడా ఇక్కడ చెప్పుకొస్తున్నారు. అండ్ అదే కాకుండా ఢిల్లీలో బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి విందుకు ఇతర పార్టీల నుంచి బీజేపీలోకి చేరిన ఎంపీలు హాజరయ్యారు. బీజేపీలో తొలి నుంచి ఉండి ఇప్పుడు కేంద్ర మంత్రులైన kishan reddy, bandi sanjay హాజరు కాకపోవడం తాజా చర్చకు దారితీసింది. సో చెప్పాను కదా ఇందాక అందరూ వెళ్ళారు. సో 8 మంది ఉంటే కొండా విశ్వేశ్వర రెడ్డికి కొత్తగా బీజేపీలో జాయిన్ అయిన వాళ్ళు, అంటే బీజేపీలో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా వెళ్ళారు. వేరే పార్టీ నుంచి బీజేపీలో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా వెళ్ళారు, వాళ్ళు అక్కడ అటెండ్ అయ్యారు. కానీ పాత వాళ్ళు ఇద్దరు ఉన్నారు, kishan reddy అండ్ bandi sanjay. వీళ్ళిద్దరూ కూడా ఆ విందుకు హాజరు కాలేదంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చా ఇక్కడ వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయా, లేదు అని అంటే డిఫరెన్సెస్ చూపిస్తున్నారా మరి పాత బీజేపీ కొత్త బీజేపీ అని చెప్పి ఇక్కడ మనం ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో కొండ విశ్వేశ్వర రెడ్డి ఏర్పాటు చేసిన ఢిల్లీ విందు సమావేశంలో పాల్గొన్న వారిలో etela rajender, dharmapuri arvind, dk aruna, Nagesh, raghunadhan rao ఉన్నారు. వీరంతా ఇతర పార్టీల నుంచి బీజేపీలో చేరిన వారే కావడం గమనార్హం. ఈ విందుకు హాజరు కాకపోవడం ద్వారా వాళ్ళు వేరు మేము వేరు అనే సంకేతాలు kishan reddy, bandi sanjay ఇచ్చారన్న చర్చలు రాజకీయ పరిశీలకులు జరుగుతున్నాయి. సో ఏంటి వాళ్ళు వేరు మేము వేరు అని చెప్పి కూడా ఒక డిఫరెన్సెస్ ఏమైనా చూపిస్తున్నారా అని చెప్పి రాజకీయ విశ్లేషకులు అయితే దీని గురించి చర్చించుకుంటున్నట్టు అయితే చెప్తున్నారు. ఎందుకనంటే సంకేతాలు ఇస్తున్నారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు డిఫరెన్సెస్ అని చెప్పి. ఈటల రాజేందర్కు బండి సంజయ్కు మధ్య విభేదాలు బహిరంగమైన నేపథ్యంలో కూడా ఈ విందుకు ప్రాధాన్యత తెచ్చిపెట్టింది. సో ఇది కాకుండా గతం దీనికంటే ముందే హుజూరాబాద్ నుంచి సంబంధించిన కొంతమంది కార్యకర్తలందరూ కూడా షామీర్పేట రావడం జరిగింది. ఆ షామీర్పేటలో ఈటల గారు మాట్లాడిన మా మాటలకు గాను దాని గురించి కూడా కొన్ని ట్రోల్స్ చేశారు. సో అది కూడా ఒకటి ఇక్కడ గమనార్హం అవ్వాల్సి వచ్చింది. ఎందుకనంటే అట్లా ఒక జరగడం, ఆ ఇన్సిడెంట్ తర్వాత మళ్ళీ అందరూ కూడా ఇక్కడ పాత నేత అంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పార్టీలో, బీజేపీ పార్టీలో కొత్తగా జాయిన్ అయిన నేతలందరూ కూడా లంచ్కి వెళ్ళి అక్కడ మాట్లాడడం అనేది చూడొచ్చు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మేబీ కొత్త వాళ్ళు ఇప్పుడు ఎవరైతే వేరే పార్టీలలో నుంచి ఎవరైతే బీజేపీలో జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా కలిసి విందు చేయడము అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళ యూనిటీ ఉంది అనేది కొత్త నేతల మధ్య. విద్యార్థి దశలో కమ్యూనిస్ట్ భావాజలంలో ఉన్న etela rajender, సో కమ్యూనిస్ట్ జలాలు ఇప్పటి నుంచి కాదు, ఈటల రాజేందర్కి అప్పటి నుంచే కమ్యూనిస్ట్ భావాజలాలు ఉన్నాయని చెప్పి కూడా అదే రీజన్ చెప్పి ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవిని కూడా రానివ్వకుండా చేశారు అని చెప్పి కూడా వాళ్ళ దగ్గరి వాళ్ళు ఈ చర్చ గురించి, దీని గురించి అయితే ఈ విషయం గురించి మాట్లాడుకుంటున్నట్టయితే ఒక సమాచారం అయితే ఉంది. సో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బీఆర్ఎస్లో చేరి ప్రజల బలమున్న నాయకుడిగా, బీఆర్ఎస్లో బలమైన నేతగా ఎదిగారు. కేసీఆర్తో వచ్చిన తీవ్రస్థాయి విభేదాల కారణంగా బీఆర్ఎస్ను వీడి బీజేపీలో చేరాల్సి వచ్చింది. నిజానికి బీజేపీ భావాజలానికి ఈటల కమ్యూనిస్టు భావాజలానికి పొంతనే లేదు. ఈటల మితవాదన పార్టీలో చేరడమే అప్పట్లో అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆయన చేరిన దగ్గరి నుంచి రాష్ట్ర బీజేపీ నాయకత్వంలో పొసగని పరిస్థితులు ఉన్నాయి, ఇప్పటికీ కొనసాగుతున్నాయని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఈటల చేరిక హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో ఆయన ఘన విజయంతో తెలంగాణలో బీజేపీకి రాజకీయంగా కొంత బూస్ట్ వచ్చింది. కొండ విశ్వేశ్వర్ లాంటి నేతలు బీజేపీలో చేరారు. కానీ కొత్త నేతలను బీజేపీ నేతగా మనస్ఫూర్తిగా స్వాగతించలేదని తదుపరి పరిణామాలు తేల్చేశాయి. ఈటల రాజేందర్కు అనతి కాలంలోనే ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా అభిమానం లభించాయి. కానీ ఈటల వంటి వారిని ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఎదిగి kishan reddy, bandi sanjay, లక్ష్మణ్, మురళీధర్ రావు తదితరులు పొసగనివ్వడం లేదని బీజేపీ వ్యవహారాలను దగ్గరి నుంచి పరిశీలించే సీనియర్ జర్నలిస్టులు ఒకరు అన్నారు. సో సీనియర్ జర్నలిస్ట్ ఒకరు ఏమంటున్నారు అని అంటే, ఈటల వంటి వారిని ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఎదిగిన అంటే ఎవరెవరు, kishan reddy, bandi sanjay, లక్ష్మణ్, మురళీధర్ రావు, వీళ్ళు తదితరులు అందరూ కూడా బీజేపీలో ఆర్ఎస్ఎస్ అనే ఒక భావజలంతో ఎదిగిన వాళ్ళు, పాత నేతలు, ఎప్పటి నుంచో బీజేపీలో ఉన్నవాళ్ళు. మరి అలాంటి వాళ్ళు ఇలా ఎదగనివ్వకుండా చేస్తున్నారు అనే ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఒక సీనియర్ మాట్లాడారండి. అందుకే ఈటలకు రాష్ట్ర అధ్యక్ష పదవి దక్కకుండా అడ్డుపడ్డారని చెబుతున్నారు. ఈటల రాజేందర్కు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం చేయగల నేతగా పేరుంది. నిత్యం జనాలలో ఉండే నాయకుడు. ఇటువంటి స్థితిలో ఆయనకు అధ్యక్ష పగ్గాలు అప్పగిస్తే తమను దాటిపోతాడని, అందనంత ఎత్తు ఎదుగుతాడని సంఘ బీజేపీ నేతలు భావించారని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఆయనపై కమ్యూనిస్టు ముద్ర వేసి అడ్డుపడ్డారని అంటున్నారు. ఇది ఈటల ఒకరికదే కాదని సీనియర్ జర్నలిస్టులు గుర్తు చేస్తున్నారు. సో ఏంటి ఇక్కడ ఆ భావాజలం, ఆర్ఎస్ఎస్ భావాజలం ఉన్న వాళ్ళందరూ కూడా ఏమని భావించారు అని అంటే, ఎక్కడ ఆయనకి రాష్ట్ర పగ్గాలు అప్పజెప్తే మనకి అందకుండా పోతాడేమో, అతనికి ఆదరణ ఎక్కడ పెరుగుతుందో ప్రజలల్లో అనే ఒక భావనతోటి అతనికి రానివ్వకుండా కమ్యూనిస్ట్ అని చెప్పి ఒక ముద్ర వేశారని చెప్పి కూడా చెప్పుకొస్తున్నారు సీనియర్ జర్నలిస్టులు. అండ్ అదే కాకుండా ఇంకొక విషయం గురించి కూడా వీళ్ళు మాట్లాడారు ఏంటంటే, ఇది ఇప్పుడు కొత్త కాదు, ఈటలకి మాత్రమే ఇది జరగలేదు, గతంలో కూడా వేరేవి జరిగాయి అని చెప్పి కూడా చెప్పుకోరావడం జరిగింది. అందులో ఫస్ట్ ఉండేది కూడా జనార్దన్ రెడ్డి గారు. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా నడుస్తున్న సమయంలో టీడీపీ రెండు కళ్ళు సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తూ నాటి నెంబర్ 2 నాయకుడిగా చలామణి అయిన నాగం జనార్దన్ రెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. తెలంగాణ సాధనే లక్ష్యంగా తెలంగాణ నగర పార్టీ పెట్టారు. తర్వాతి రాజకీయ పరిణామాలలో బీజేపీలో తన పార్టీని విలీనం చేశారు. అప్పటికే తెలంగాణలో ప్రభావవంతమైన నాయకుడిగా నాగమున్నారు. ఆయనను కూడా సంఘం నేతలే బయటకు వెళ్లిపోయేలా చేశారని సీనియర్ జర్నలిస్టులు గుర్తు చేశారు. సో ఇక్కడ ఏంటిది అని అంటే ఇది ఈటలకే కాదు, ఈటల కన్నా ముందు కూడా వేరే వాళ్ళకి జరిగింది. ఆ వేరే వాళ్ళకి జరిగిన దాంట్లో ఉదాహరణకు జనార్దన్ రెడ్డి పేరు అయితే తీసుకురావడం జరిగింది. సో జనార్దన్ రెడ్డి నెంబర్ 2 నాయకుడిగా ఉన్నారు. చాలా ఉద్యమాలు, తెలంగాణ ఉద్యమం టైంలో ఆయన చాలా వరకు ఆయన అంటూ ఆయన పాత్ర పోషించడం అనేది జరిగింది, చాలా స్పెషల్ పాత్ర. మరి అలాంటి ఆయన పార్టీ ఉంటే ఆ పార్టీని కూడా బీజేపీలో విలీనం ఆయన చేశారు కొన్ని పరిస్థితుల వల్ల. సంఘ నేతలు, సో సంఘ నేతలు ఏం చేశారంటే సంఘ నేతలు అందరూ కూడా కలిసి ఒకటే ఆలోచనతో ఉంటే ఆయన బయటికి పంపించేశారు అని చెప్పి కూడా మాట్లాడుకుంటున్నారు సీనియర్ జర్నలిస్టు. అది కాకుండా dk aruna కు దక్కని అధ్యక్ష పగ్గాలు. బీఆర్ఎస్ ఆపరేషన్ గులాబీతో కాంగ్రెస్ పార్టీ చిన్న భిన్నమైన నేపథ్యంలో నాయకులు చెల్లాచెదురయ్యారు. ఆ సమయంలో మాజీ మంత్రి సీనియర్ నేత dk aruna బీజేపీలో చేరారు. ఒక దశలో అరుణకు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి దక్కే అవకాశాలపై చర్చ జరిగింది. పార్టీ అధిష్టానం ఆమెకు రాష్ట్ర పగ్గాలు అప్పగించే ప్రతిపాదన చేయగా సంఘ బీజేపీ నేతలు అడ్డుకున్నారనే చర్చలు అప్పట్లో సాగాయి. సో అప్పట్లో కూడా ఎప్పుడు dk aruna కూడా తను బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చిన తర్వాత తను బీజేపీలో జాయిన్ అయింది. బీజేపీలో జాయిన్ అయినప్పుడు రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు తనకే ఇవ్వాలి అని చెప్పి కూడా అప్పట్లో బీజేపీ మాట్లాడుకున్నారు. కానీ సంఘ బీజేపీ వాళ్ళందరూ కూడా ఆపి తనకి ఇవ్వనీయకుండా చేశారు అని చెప్పి కూడా ఒక మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈటెల రాజేందర్ను సైతం ఇదే సంఘ బ్యాచ్ అడ్డుకుంటుందన్న అభిప్రాయాన్ని పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. వలస నేతలు మళ్లీ వలసపోయే అవకాశాలుంటాయని, అందులోనూ ఈటెల రాజేందర్కు కమ్యూనిస్టు భావజలం ఉందని అధిష్టానం వద్ద మైలిక పెట్టారని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. పార్టీ సిద్ధాంత ప్రతిపాదిక నడవాలంటే సంఘ మూలాలు ఉన్నవారే అవసరమన్న వాదనలు అధిష్టానం వద్ద బలంగా వినిపిస్తున్నారని తెలిసింది. సో పార్టీని నడపాలన్నా, పార్టీని బలోపేతం చేయాలన్నా కూడా ఆర్ఎస్ఎస్ అనే ఒక ఖచ్చితంగా ఉండాలి. అలా లేకుంటే మాత్రం, అలాంటి భావజాలాలు లేకుండా కమ్యూనిస్ట్ భావజాలాలు, ఇతర భావజాలాలు ఉంటే మాత్రం పార్టీని నడపడం కష్టం, పార్టీ బలోపేతం అవ్వడం కష్టం అని చెప్పి అధిష్టానానికి ఈ ఒక్క రీజన్ ఆర్ఎస్ఎస్ అనే ఒక భావజలం ఏదైతే ఉందో ఆ భావజలం లేకపోవడము, అది చాలా స్ట్రాంగ్గా లేకపోవడమే ఇక్కడ ఇంపార్టెంట్ అని చెప్పి కూడా అదే వాదనను తీసుకోపోయి అధిష్టానం దగ్గర కూడా చాలా బలంగా నొక్కి చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు ఈ సంఘ బీజేపీ వాళ్ళు. సో గతంలో ఉన్న బీజేపీ నాయకులు. అందుకు గాను సరే అని చెప్పి వాళ్ళు కూడా చాలా లైట్గా తీసుకుంటున్నారు అని చెప్పి కూడా వినిపిస్తుంది. బీజేపీలో చేరిన కొన్ని రోజులకే పరిస్థితులు మెల్లగా అవంగతం అవుతున్న సమయంలో ఒక సందర్భంలో etela rajender సంఘ్ బీజేపీ నాయకత్వానికి స్నేహహస్తం అందించేందుకు ప్రయత్నించారని ఈ పరిణామాలపై అవగాహన ఉన్న ఓ నాయకుడు చెప్పారు. ఒక పార్టీలోనే ఉన్నందున కలిసి పనిచేస్తామని అంటూ కలిసి మాట్లాడుకునేందుకు అవకాశం కోరగా ఓ సీనియర్ నేత నిరాకరించారని విశ్వసనీయంగా తెలిసింది. లక్ష్మణ్ వంటి నాయకులు ఈటల ఎదురుపడి విష్ చేసినా పట్టించుకోకుండా వెళ్లిన సందర్భాలు తాను చూశానని ఈటల సన్నిహితులు కొందరు తెలిపారు. కొండ విశ్వేశ్వర్రెడ్డి విందుకి bandi sanjay, kishan reddy వెళ్ళకపోవడానికి కూడా ఇదే కారణమని అంటున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లతో పాటు ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలను ఎంత ప్రజాదరణ ఉన్న వాళ్ళైనా సరే వారికి సమాన దూరం పాటించాలని, వారిని గుర్తించాల్సిన అవసరం లేదని సంఘ్ బీజేపీ నేతలు అభిప్రాయంగా తెలుస్తుంది. సో ఎంత నాయకులు, ఎంత ప్రజల్లో వాళ్ళకి ఎంత అభిమానం ఉన్నా వాళ్ళు ప్రజల నాయకులైనా కూడా పర్లేదు, కానీ అలాంటి నాయకులు ఎవరైతే ఉంటారో బయట నుంచి వచ్చిన నాయకులని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి కూడా భావిస్తున్నారు సంఘ బీజేపీ నేతలు అనే అభిప్రాయాలు అయితే వెలువడుతున్నాయి. మరి ఏం చేయబోతున్నారు? ఇలానే బీజేపీలో కంటిన్యూ అయితే బీజేపీ యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని చెప్పి కూడా విశ్లేషకులు అయితే దీని గురించి చర్చించుతున్నారు. మరి ఏం జరగబోతుంది బీజేపీలో అనేది అయితే వేచి చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.